పఠంతి చతురో వేదాన్ ధర్మశాస్త్రాణ్యానేకశః. పఠంతి చతురో వేదాన్ ధర్మశాస్త్రాణ్యానేకశః. ఆత్మానం నైవ జానంతి, ఆత్మానం నైవ జానంతి దర్వీపాక రసం యథా, దర్వీపాకరసం యథా. ఈ padyam యొక్క భావం ఏంటంటే, నాలుగు వేదాలు చదువుకున్నా, ఎన్నో శాస్త్రాలు వల్లించినా ఏం లాభం? నిరంతరం శాకపాకాల్లో మునిగి తేలే తెడ్డు అంటే గరిటకి ఆ శాకపాకాల రుచి ఏ విధంగా అయితే తెలియదో, అలాగే ఎన్నో చదువులు చదువుకున్నప్పటికీ తమని తాము తెలుసుకోలేని, అంటే ఆత్మజ్ఞానం లేని చదువు వృధా అని దీని యొక్క అర్థం. ధన్యవాదములు. ఈ padyam కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరియు మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.